పెట్టాడా?
ఇది
కామెంట్ ఏమో లైవ్ పెట్టాడా?
రెడీ ఫ్రెండ్
రెడీయా రెడీయా?
ఎప్పుడో రెడీ నువ్వు.
నువ్వు డైలాగ్ చూడకుండా చెప్పాలి.
చెప్పు.
రెండు వందల మంది చూస్తున్నారు లైవ్ ఇక్కడ, నువ్వు బొక్క ఏమీ చెప్పట్లేదు.
పెయిడ్ ఆర్టిస్ట్ అన్నావు కదా,
ఈ ఈ డైలాగా?
పెయిడ్ ఆర్టిస్ట్ అన్నావు కదా,
ఓకే ఓకే ఓకే.
ఆ డైలాగ్ చూడకుండా చెప్పు ఇప్పుడు.
చూడకుండా చెప్పు.
నీ యాక్టింగ్ కనిపించాలి.
నంది అన్న బ్యానర్ కాదన్నా, ఇక్కడ కట్ చేసి కట్ చేసి.
ఎహే ముందు తీయు.
ఫోన్ వెనకాల వాళ్ళకి ఇస్తేనే వెళ్ళిపోతారు బేగా.
హలో హాయ్ మ్యాన్,
ఎలా ఉన్నావు?
నీ డైలాగ్ నీ ఫోన్ ఎత్తుకుపోవాలి.
ప్రతిరోజు మీరు ఇలా దీక్ష చేస్తున్నారు. బిగ్ బాస్ సెలక్షన్ కూడా స్టార్ట్ అయిపోయింది
ఈయన ఇంకోటి అడుగుతున్నాడు, మీరు డైలాగ్ చెప్పాలని ఈయన ఇంకోటి అడుగుతున్నాడు.
సార్. కానీ కానీ
కాదు కాదు డైలాగ్ అరే
డైలాగ్ చెప్పాను.
కానీ కానీ చెప్పు.
కాదు కాదు, ఆ కళ్ళజోడు తీరా బాబు చూడలేకపోతున్నామంట.
ఆయన స్టైల్ అదే.
ఇది నాగార్జున గారికి.
Camera back.
అలా కూర్చో, లెక్క
అవే
ప్లీజ్ సార్,
అలాగే ఉండు.
ఏం చేద్దాం రుతుదా
ప్లీజ్ సార్, దండం పెడతా సార్, కాళ్ళు ముక్తా సార్, నన్ను big boss big boss season nine తీసుకోండి సార్, ప్లీజ్ సార్.
యాక్టింగ్ చెప్పలేదు నువ్వు అందులో. అందులో ఎలాగుంది అలా చెప్పాలి.
అలాగనే
నువ్వే రాసా బొక్క. ప్లీజ్ సార్ ఎక్కడ ఉంది అందులో?
ఏది ఎక్కడ ఉందా?
తొమ్మిదికి అవకాశం ఇవ్వండి సార్ అని ఉంది.
ఇక్కడే ఉంది,
ఉంది ఉంది
ఇక్కడ తొమ్మిదికి అవకాశం ఇవ్వండి సార్ అని ఉంది. నువ్వు చెప్పలేదు. ప్లీజ్ సార్ ప్లీజ్ సార్ నాలుగు సార్లు చెప్పావు.
కట్ చేయను కట్ చేయను.
తొమ్మిదికి అవకాశం ఇవ్వండి సార్.
ఫస్ట్ నుంచి
మళ్ళీ చెప్పరా బాయ్, మళ్ళీ చెప్పు, మళ్ళీ చెప్పు.
అందులో ఎలా ఉంది అలాగే చెప్పాలి. మోకాలు
ఉంది.
ఓకే రెడీ రెడీయా?
మోకాలతోనే చెప్పు.
నువ్వు బిగ్ బాస్కి వెళ్తానంటే
నీ పేరుతో సహా చెప్పు.
Please sir.
మర్చిపోయి డైలాగ్ డైలాగ్ డైలాగ్
అంటే హరిహర వీరమల్లు అన్నా అన్న ఇయే టేకులు ఇచ్చారు
రాదు.
ఓకే మళ్ళీ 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 రీటేక్.
నీకు? ఎన్ని టేకులు తీసుకున్నారు నీకు?
ఎవడో మొగుడు
ప్లీజ్ నవ్విస్తారా మీరు?
మర్చిపోయాడు, డైలాగ్ మర్చిపోయాడు, డైలాగ్ మర్చిపోయాడు. ఏ నవ్వించకండి, నవ్వకండి, చాలా సీరియస్ మ్యాటర్ ఇక్కడ.
ఆర్టిస్ట్ నవ్వొచ్చు, నవ్వకూడదు.
కట్ చేసి అన్న.
మాట్లాడరేందయ్యా?
రెడీయా?
నవ్వకండి, నా రెడీ.
ప్లీజ్ సార్, దండం పెడతా సార్, కాలం సార్, బిగ్ బాస్ సీజన్ నైన్కి నన్ను తీసుకోండి సార్, ప్లీజ్ సార్, దండం పెడతా సార్, కాలం సార్, బిగ్ బాస్ సీజన్ నైన్కి నన్ను తీసుకోండి.
ఇది కూడా ఆడం చీట్ సార్.
మల్టీ స్టార్ మన్మథ రాజా, కూలి బిడ్డ, సినిమా యాక్టర్.
బిగ్ బాస్ నైన్ కి అవకాశం ఇవ్వండి సార్ అని ఉంది వెనకాతల డైలాగ్. నువ్వు తప్పు చెప్పావు.
ఏ కరెక్టే చెప్పినా,
ఏ డైలాగ్ చెప్పడం నువ్వేం డైలాగ్ ఆర్టిస్ట్ అయ్యా?
కరెక్ట్ చెప్పినా, డబల్ చెప్పినా.
ఏ చూడు, బిగ్ బాస్ నైన్ కి అవకాశం ఇవ్వండి సార్ అని ఉంది.
కాలు మొక్కుతా సార్.
ప్లీజ్ సార్ సార్ దండం పెడతాను లేదా లేదు అక్కడ చూడు, అక్కడ ఏముంది డైలాగ్ చూడు.
ప్లీజ్ సార్, దండం పెడతా సార్, కాలం సార్,
అలా పెట్టు, సైడ్ కాదు పెట్టు.
బిగ్ బాస్ సీజన్ నైన్కి అవకాశం ఇవ్వండి.
అని వాళ్ళు చెప్పావా? చెప్పలేదు. నాలుగు సార్లు ఐదు సార్లు ప్లీజ్ ప్లీజ్ అనేస్తాను నువ్వు.
మధ్యలో మధ్యలో ఆటోమేటిక్ వస్తుంది.
మళ్ళీ చెప్పొచ్చు. మరి డైలాగ్ ఆర్టిస్ట్ యాజ్ it చెప్పాలి.
ఏ పిల్లనా?
ఇది
ఏ మళ్ళీ కూలి పెట్టవయ్యావా?
కూర్చో కూర్చో కూర్చో
మళ్ళీ కూలి పెట్టవయ్యావా నువ్వు?
అన్ని బిడ్డలు నేనే.
మళ్ళీ కూలి పెట్టాను రాసుకొచ్చావు ఇవాళ.
గాడిద బిడ్డ కూడా అన్నా,
కూలి బిడ్డ, సినిమా యాక్టర్.
గాడిద బిడ్డ రాయలేదు అది, మర్చిపోయాడేమో.
సినిమా ఆటరా
ఏ నీ వల్ల యూస్ తగ్గిపోతున్నాయా చెప్పు గమ్మున.
స్టార్ట్ అయింది.
చెప్పు కూర్చోవా.
మినిమం డిగ్రీ అంటే రేంజ్ ఉండాలి.
హలో హాయ్ తమ్ముడు సాయి చరణ్ రాథోడ్.
అరే ఏంద్రి ఇది ట్రా, ఫస్ట్ ఇటు మాట ఇట్రా, ఫస్ట్ ఫస్ట్ ట్రా,
చూసుకుంటా చూసుకుంటా చదువుతా, చూసుకుంటా చదువుతా.
గబన్ రాట్రా.
మళ్ళీ టేక్
ఏ పర్లేదురా, ఏనిరా. అరే ఫస్ట్ ఇటు రారా మధ్యలోకి, ఏని పర్లేదు. రెండు మాటలు అట వెనక, రెండు రెండు మాటలు రాట బోర వెనక.
ఆడి కళ్ళద్దాలు కాదురా,
అరే వీడియో తీ బ్యాగ్ ఇవి నేసులే.
ఇప్పుడు ప్రతిరోజు చేస్తున్నావు ఇది ఇది దీక్ష, బిగ్ బాస్లో పోతా పోతా అని.
అట్లా అయిపోద్ది
సెలక్షన్ కూడా అయిపోయినాయి ఇంకా.
అయిపోలే.
ఇంకేంది
అప్లికేషన్ పెట్టుకున్నాం అందరం. నువ్వు కూడా పెట్టావు,
నువ్వు పెట్టావా? నువ్వు నువ్వు ఎప్పుడు
అందరి పెడితే నీకెలా చేస్తారు?
నువ్వు కూడా పెట్టావు.
పెట్టావు?
ఆడ చూసిన నేను, వచ్చింది
నేను ఆడ పెట్టాను రా, నేను పెట్టలేదే.
కుమార్ కూడా బిగ్ బాస్
నీది.
సరే సరే సరేలే, సరే నేను కూడా పెట్టాలే.
దాకా వెళ్ళడానికి ట్రై చేస్తున్నాడంట.
ఇలా ఎన్ని రోజులు చేస్తావు ఇంకా?
వచ్చిందాకా చేస్తావు.
కానీ ఆ సెలక్షన్లో నిన్ను తీసేశారంట.
తీసేయలే, తీసేస్తే మొత్తం గడిబిడి గందరగోళం చేసేస్తా.
ఓహో అవునా, సరే.
నీ వెనక సమంత ఉందంట, ఎంతవరకు నిజం?
ఇప్పుడు బిగ్ బాస్లోకి ఛాన్స్ వస్తే వెళతావా లేదా?
వెళ్తావా సామి? వెళ్ళడం కోసమే కదా ఇక్కడ కూర్చునేది.
మరి మరి ఆ స్పెట్స్ తీయమంటే నీ వెనక సమంత అంట ఉందంట నీ వెనక.
కాదు, నీ వెనక సమంత ఉందంట, నిజమా అబద్ధం?
ఎవరన్నా ఉండని, నేనైతే ఆగను, వెళ్తా.
సరే, మొత్తానికి ఫైనల్గా బిగ్ బాస్ నైన్లోకి అయితే సెలెక్ట్ అయ్యావు. రేపు ఆ బిగ్ బాస్ లోపలికి వెళ్ళిన తర్వాత బిగ్ బాస్ ఆ స్పెట్స్ తీయమంటే తీస్తావు తీవా?
తీయను తీయను తీయను.
నాగార్జున తీయమంటే, ప్రజలు తీయమంటే జనాలు.
బిగ్ బాసే తీసేది దీన్ని.
మరి నువ్వు స్పెట్స్ తీవు, మా అందరి కోసం ఏవి చేయవు, మీకు మేము దేనికి వేయాలి ఓట్లు, ఎందుకు వేయాలి మీకు మేము?
బిగ్ బాస్ నుంచి వేసుకుంటాను లేపు.
సరే, నువ్వు నామినేషన్కి వస్తే ఓట్లు ఎలా అడుక్కుంటావు అడుక్కో. ఇప్పుడు
కానీ
Hi guys, I'm multi star Manamaraja. కింది స్థాయి వాళ్ళకి అర్థం కాదు, మినిమం డిగ్రీ ఉండాలి. ఐఏఎస్ ఐపీఎస్ పెద్ద పై స్థాయి వాళ్ళకి అర్థం అవుతుంది, కానీ కింది స్థాయి వాళ్ళకి అర్థం కాదు అనే డైలాగ్ తోటి మీ అందరిని నవ్వించాను కదా. మీకు బోర్ కొడుతుంది నేను ఇళ్ళ నుంచి బయటకు వస్తే.
మాకు నవ్వు రాలేదురా.
అందు గురించి నన్ను ఇందుల నుంచి బయటికి రాకుండా కాపాడుకోవాల్సిన బాధ్యత మీ అందరిది. మీకు బోర్ కొట్టకుండా మీకు బోర్ కొట్టకుండా ఎంటర్టైన్మెంట్ చేసే బాధ్యత నాది.
ఏ ఏం
ఫుల్ గతం
డైలాగ్ కాదు, ఓటేమంటే ఎక్కడ అడుక్కున్నావు
చేస్తావు?
గత గతంలో ఎవ్వ ఏ కంటెస్టెంట్ ఇవ్వలేనంత కంటెంట్ ఇస్తా, ఎవరు చేయలేనంత కామెడీ చేస్తా
అందులో?
ఎంటర్టైన్మెంట్ చేస్తావు.
చేస్తా.
సరే ఒక పాట పాడు.
ముందా కళ్ళజోడు తీయబయ్యా అంటున్నాడు.
బిగ్ బాస్ మొత్తం షేక్ అవ్వాలి, చూసేటోళ్ళందరూ షాక్ అవ్వాలి.
సరే పాట పాడు, పాట పాడు ఒకటి,
కాదు, కామెంట్ ఏంటి తెలుసా, అవన్నీ తర్వాత ముందు కళ్ళజోడు తీయబయ్యా అంటున్నాడు ఆవిడ.
ఏగా ఓనారి బామ నియంస నడక ఎందుకే తొందర తొందర, దేవుడు వరం అందిస్తే నీ నిన్నే కోరుకుంటానే.
పాట పాడు.
టడటాంటడా టడటాంటడ గులాబీ బుగ్గల రోజా మన ప్రేమకెప్పుడు పూజ.
భోజనం అయ్యా అయ్యా వద్దయ్యా పాటలు ఆపే అయ్యా అంటున్నాడు ఎవడో కామెంట్లో.
సరే డైలాగ్ చెప్పు ఒకటే డైలాగ్.
నా చెప్పాలనా సినిమా చెప్పాలనా?
నీది వద్దయ్యా సినిమాలో అడుగు చెప్పు,
సినిమా చెప్పలే నీ వద్దు.
సినిమాలు చెప్పాలనా?
నాగార్జున చెప్పు, నాగార్జున.
నాగార్జున నాగార్జున అంటే I love you.
ఆయన వాయిస్తో చెప్పు.
నా పేరు
ఆయన
ఆయన వయసుకి నేను చేయలేను.
సరే సరే చేయి చేయి చేయి.
మరి అక్కడ చేయమంటే ఏం చేస్తావు బిగ్ బాస్లో?
ఆట మీరు మొదలు పెట్టారు, నేను ఇంకా మొదలు పెట్టలే.
నా పేరు శివ శివమణి. ఏ శివమణి సినిమా డైలాగ్ సరే ఏదో ఒకటి బిడ్డ.
ఏ శివమణి కాదు, అది రాదు నాకు. నాకు నచ్చింది తీసుకుంటా అంతే.
ఒరే బాబు ఆపరా సాంగ్స్ అని.
సరే చెప్పరా బిగ్ బాస్ డైలాగ్ చెప్పరా ఏదో ఒకటి.
నీ ఏదైనా నాకు నచ్చితేనే చూస్తా, నచ్చితేనే చేస్తా.
ఏ చిరంజీవి డైలాగ్ ఇది.
ఇది నాగార్జున కదరా.
కాదని బలవంతం చేస్తే కోస్తా.
అంటే నీకు చిరంజీవికి నాగార్జున కూడా నీకు తేడా అర్థం కావట్లే.
ఎవరిని కోసుకుంటావా?
అప్పుడే కోస్తాలు నాకెందుకులే అబ్బా.
ఆట మీరు మొదలు పెట్టారు, నేను ఇంకా మొదలు పెట్టలేదు.
అది అదో వస్తుంది చూడు, మేడం వస్తుంది చూడు, మేడం
నేను మొదలు పెడితే బిడ్డ మీకు మెంటల్ మెంటల్ ఎక్కిపోద్ది నా
చూడు మేడం.
మేడం వచ్చింది, పెద్దోళ్ళు
కొడక.
బాబు చిన్న బాబు సైడ్కి వచ్చాయి వచ్చే యాంకర్ గారు వచ్చారు, నువ్వేం
వచ్చారు, పక్కొచ్చి పక్కొచ్చి వాళ్ళు వచ్చారు, పెద్దోళ్ళు వచ్చారు.
ఎలా అనిపించింది ట్రైలర్?
చేస్తావు అక్కడ?
ఏంటిది
ట్రైలర్ ఎలా అనిపించింది?
రేటింగ్ ఏ ట్రైలర్ ఏ ట్రైలర్ అడిగా ఫస్ట్.
హరిహర వీరమల్లు, హరిహర వీరమల్లు ట్రైలర్
తమ్ముడు ట్రైలర్, తమ్ముడు ట్రైలర్ అంట.
మూవీ అనలేదు కదా, ట్రైలర్ అని అడిగాను.
మేము వేరే కోమాలో ఉన్నా నేను.
లేచిరా అయితే బయటికి.
తొందర రా బయటికి.
నేను చూడలేదుగా మేడం,
తమ్ముడే
ఎందుకు?
నేను అందులో ఉన్నా.
ఆయన ఏదో బిగ్ బాస్ సీజన్ వన్
హరి హరి
మేడం, అతను బిగ్ బాస్లో పోవడానికి ట్రై
బ్యాక్గ్రౌండ్ ఆర్టిస్ట్
అదే అడుగుతున్నాను, ఎలా ఉంది?
చాలా చాలా బ్రహ్మాండం, మొత్తం షేక్ అవుతుంది. భూకంపం ఇంతకుముందు భూకంపం రాలేగా, ఈసారి భూకంపం వస్తుంది.
నీ చెయ్యా?
కింద స్థాయిలో అర్థం కదా
వస్తుంది, రాకపోతే నేను తెప్పిస్తా.
ఆ సినిమా అర్థం అవ్వాలంటే ఏం చేయాలి?
ఐమాక్స్ కాడికి వస్తాగా, తెప్పిస్తా, నేను తెప్పిస్తా.
మరి నేను మొన్న బొక్కలో వేసా కదా పోలీసులు.
న్యూస్ పెడుతున్నా చొప్ప.
అది అది హిందీ సినిమా, హిందీ సినిమా
హిందీ.
హిందీ సినిమానా?
అంటున్నా,
ఇందియా
హిందీయా?
హిందీ సినిమా అంటున్నా, హిందూ సినిమా.
హిందీ సినిమా ఎవడరా?
Okay.
అది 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 హిందూ సినిమా, మొత్తం కరాటే ఉంటది
Tollywood, Bollywood, Hollywood include అయింది కదా అందులో.
కరాటే.
మొత్తం.
సరే, ఔరంగజేబ్ ఎవరు ఇంతకీ?
సరే, హీరోయిన్ ఎట్లుంది?
హీరోయిన్ నేను సరిగా చూడలే,
నిధి అగర్వాల్
హీరోయిన్ పేరు పోయిందా?
అంతా చూడలే మేడం, కొద్ది కొద్దిగానే చూసిన.
సరే సరే బాబా, నువ్వు లాగుతున్నా పోనీ, ఇప్పుడు వస్తాను.
కనీసం నచ్చిందా?
ఏమైంది?